పల్లెత్తి మాట్లాడిందా? దినములు కొంచెం తారుమారగినప్పుడు ఇట్టి గృహ శిథిలములు ఎంత వారికైనా ఉన్నవి. కానీ పడిన గోడలు పడినట్లు ఉండవు. దైవం అందరికీ ఈ పూట అతను తారసలింపజేశాడు.
ఎవరండి మనకు తారసలేని వారు?
నేను నిందరికనే తెలుపుబోగా నా మాట పూర్తి కానిచ్చినావు కదా.
పర్వాలేదులేండి, ఇప్పుడు చెప్పరాదు.
ఆ తారసన అతడు బిల్వమంగళుడు.
బిల్వమంగళుడనగా?
బిల్వమంగళుడనా ఏటి ఆవల క్రొత్తగా కర్మాగారములు కార్యస్థానములు మేడలు మిద్దలు కట్టుకొని కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
బిల్వమంగళుడనగా ఆనాడు నేను కోవెల్లో చూచిన అందగాడే కాబోలు. ఏమండి, బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా మీకంటే ఎత్తుగా ఉందిరే, వారేనా?
అవునవును, ఆయనే ఆయనే.
ఆయనే ఆయనే ఆయనే, నాకు తెలుసు ఆయనే.
నీవెప్పుడు చూసి అతన్ని?
అది అది ఒకసారి వేణుగోపాల స్వామి ఆలయమునందు కళ్యాణ సమయమునగా బోలుగాంచి తిని.
ఓహో,
అవునండి, వారు చాలా భాగ్యవంతులని ఈ ఊళ్ళోనే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
అవును.
ఏ పాటి స్థితి ఉండునంటారు?
ఏ పాటి స్థితి? 40 లక్షల వరకు ఉండాలని నా నమ్మకం.
ఓహో, 40 లక్షలు.
ప్రకృతి మెరుగు ఆ బిల్వమంగళుడు నేను సహచయనం.
అవునా? నిజంగా?
ఆ దినములలో నేనే అతను, అతనే నేను.
ఎలాగా?
మేమిరువురము ఆడిన ఒక్క ఆడిన ఒక్క నలయాడగడందిన ఒక్క బాట
లా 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 లా
మాటాడిన
లా లా లా
మాటాడిన ఒక్క మాట
లా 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 లా.
దిశలందు పరుడిలో ఒక్క చోట
వేరైనా
నా తోడి వయస్సుని జగన దోచితివి ఇరువురము ఒక్కడు పునా.
గురు.
అబ్బో, చాలా గొప్ప స్నేహం అండి. మరి అంత మంచి ప్రాణమిత్రులు కదా, ఎందుకు విడిపోయారు?
అతనేమో అతను ఆంధ్రం సాధించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించాడు.
కదా, ఏం చేశారు?
నేను చదువు సాధించి
గొప్ప పని ఏమైనా చేశారా?
చాలా గొప్ప పని. నేను చదువు సాధించి తమ పాఠశాల.
ఏమిటది? ఛాలెంజ్? సిగ్గు లేకపోతే సరి.
అందువల్ల సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మరిచిపో వరకు వచ్చినాం. ఈ మధ్య వాసుదేవమూర్తి గారి వ్యాపారం అంతా అతను వశం చేసినారట.
ఆహా, ఓహో,
నాకు అతనే గట్టిగా వచ్చిందా.
ఏం చేసేవారు?
బదులు కొరకు వారిని వీరిని దేవునించి కూర్చుందిరా. అతను ఎంత మంచివాడు, నేనేమడిగినా ఇస్తాడు.
అబ్బా,
నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డలన్నీ చెప్పినాడు. ఇంటికి తీసుకుని పోయి తనతో భోజనము చేయ వరకు విడిచినారు కాదు.
చాలా మంచివాడండి.
బదులు మాట వెంటనే తలపెట్ట భావ్యం కాదని రేపు వచ్చేదని చెప్పి చక్కగా వచ్చారు. స్నేహితులంటే అలా ఉన్నారు.
ఇదే మంచి అవకాశం. ఎలాగో రేపు వచ్చిందని చెప్పి వచ్చాడు కావున ఈతను వినియోగించి ఆతన్ని ఎచ్చటికి రప్పించవలేను. ఏమిటి ఉపాయం? ఏదో మాయ చేసి కళాభిమానులు అమ్మ ముక్కమళ్ళ బీబీ గారు కళాభిమానంతో మా ఇరువురిని అభినందిస్తూ చెరో 100 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. శ్రీ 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 కొండయ్య స్వామివారి, అవధూత కొండయ్య స్వామివారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ముక్కమళ్ళ బీబీ గారు సోదరి, సాధారణ గృహిణి, మా కళను మెచ్చి మమ్మల్ని అభినందిస్తూ 100 రూపాయలు సమర్పించారు. వీరికి నా హృదయపూర్వక నమస్కృతులు, కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఏమండి, నా మనసులో ఒక చిన్న కోరిక,
చిన్న కోరిక,
కాదనకుండా తీర్చాలి మీరు, సరేనా?
మన సంతోషానికి సంబంధించింది. ఎంత చిన్న కోరికైనా పెద్ద కోరికైనా తీరుస్తాను.
విన్నవించుకోనా చిన్ని కోరిక, చిన్ని కోరిక ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవి.